Biggboss season 9 నిన్న రాత్రి ఎపిసోడ్ పూర్తయిన తర్వాత స్టార్ మా ఓ ప్రోమో అయితే రిలీజ్ చేసింది. ఈ ప్రోమో ఏంటి అంటే, నిన్న గార్బేజ్ టాస్క్ అయితే జరిగింది కదా రీతు అలానే భరణి గారి మధ్య. ఈ టాస్క్ పూర్తయిపోయిన తర్వాత కళ్యాణ్ అలానే భరణి గారికి అయితే ఫైట్ జరిగింది. ఆ ఫైట్కి సంబంధించిన ప్రోమో అయితే రిలీజ్ చేశారు. ఇక ఈ ప్రోమోలో గమనించినట్లయితే కళ్యాణ్ అలానే భరణి గారు ఇద్దరూ కూడా పాస్ట్లో జరిగిన కొన్ని విషయాల కోసం అయితే డిస్కస్ చేస్తున్నారు. అంటే వీళ్ళకి పర్సనల్గా కన్ఫెషన్ రూమ్లో చూపించిన డిస్కషన్ అనేది ఎప్పుడు కూడా హౌస్లో అది డిస్కస్ చేయకూడదు. వీళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత ఎపిసోడ్స్ చూసి మాట్లాడాలి. ఎందుకంటే ఆల్రెడీ భరణి గారు బయటికి వెళ్ళి వచ్చారు కాబట్టి అలాంటి డిస్కషన్ అయితే అస్సలు చేయకూడదని చెప్పాలి. ఖచ్చితంగా నాగార్జున గారు ఈ వారం భరణి గారిని అలానే కళ్యాణ్ని కూడా తిడతారు. ఎందుకంటే కన్ఫెషన్ రూమ్లో చూపించిన విషయాలు కళ్యాణ్ మాట్లాడడం, భరణి గారు బయటికి వెళ్ళి వీడియోస్ చూసి వచ్చిన విషయంలో ఆ గొడవలో మాట్లాడడం హైలైట్ అయ్యింది. సో ప్రోమోలో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దేనిపైన గొడవ పడ్డారు అనేది చూపించలేదు. కాకపోతే వీళ్ళిద్దరు కూడా హౌస్లో భరణి గారు బయటికి వెళ్ళి చూసి వచ్చింది, అలానే కన్ఫెషన్ రూమ్లో చూసింది కళ్యాణ్ మాట్లాడడం అది తప్పు. అండ్ ఈ వారం మొత్తం కూడా భరణి గారు చాలా యాక్టివ్గా ఉన్నారని చెప్పాలి. టికెట్ ఫినాలే గెలవాలనే కసి ఆయనలో ఖచ్చితంగా ఖచ్చితంగా 100% కనిపించింది. ఇప్పటి వరకు కూడా నేను ఎప్పుడు ఎవరిపైన నేను అరవలేదు, ప్రతిదానికి కూడా సంచాలకి ఏదంటే నేను దానికే ఓకే చెప్పి నోరు మూసుకొని ఉన్నాను అంటూ భరణి గారు మాట్లాడారు. అలా నోరు మూసుకొని ఉండమని ఎవరు చెప్పలేదే, గేమ్ ఆడమని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. హోస్ట్ నాగార్జునతో సహా ప్రతి ఒక్కరు కూడా అదే చెప్తున్నారు. నోరు మూసుకొని ఉండడం ఎవరు తప్పు? అది భరణి గారు తప్పే కదా. అందుకని ఒకసారి బయటికి వెళ్ళి మళ్ళీ ఏదో ఆపర్చునిటీ ఇచ్చింది కాబట్టి biggboss టీం లోపలికి వచ్చారు. సో అది నేను నోరు మూసుకొని ఉన్నాను, నోరు మూసుకొని ఉన్నానంటే ఎవరు ఉండమన్నారు? కళ్యాణ్ తప్పు కాదు కదా. సో ఫైట్ ఇవ్వాల్సిన దగ్గర ఇవ్వాలి అనేది ఆడియన్స్ ఒపీనియన్ కూడా అవుతుంది ఆబ్వియస్లీ. సో భరణి గారు అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే కళ్యాణ్ ఇమాన్యుయల్ ఇద్దరు కూడా గ్రూప్ గేమ్ ఆడుతున్నారు అన్నది భరణి గారి పాయింట్ అనమాట. సో గ్రూప్ గేమ్ ఆడుతున్నారు అని ఇప్పటికే సుమన్ గారితో డిస్కషన్ కూడా చేశారు. అండ్ ఇద్దరు Immu and Kalyan group game ఆడాలని డిసైడ్ అయ్యారు. సో రీతుని పంపిద్దాము, భరణి రీతు ఇద్దరిలో ఎవరో ఒకరు ఓడిపోతే ఎవరు గెలిస్తే వాళ్ళతో మిగిలిన వాళ్ళతో మనం గేమ్ ఆడదాము అన్నట్టుగా డిస్కషన్ చేశారు. అలానే నేను ఇమాన్యుయల్ కూడా అంటాడు, పుంజులు పుంజులు కొట్టుకుంటే అది అంటే స్ట్రాంగెస్ట్ పుంజులు కొట్టుకుంటే దానికి మజా వేరుగా ఉంటుంది అనే డిస్కషన్ జరిగింది. ఇద్దరు కూర్చొని గార్డెన్ ఏరియాలో గేమ్ స్ట్రాటజీ ప్లాన్ చేసుకోవడం కూడా జరిగిందనమాట. అందుకే వీళ్ళిద్దరి పైన గ్రూప్ గేమ్ ఆడుతున్నారు ఇమ్ము అండ్ కళ్యాణ్ అని చెప్పి సోషల్ మీడియాలో వీళ్ళ వీడియోస్ కూడా వైరల్ అవుతున్నాయి అన్నమాట. అంటే ఇమ్ము కళ్యాణ్ నచ్చని వాళ్ళు వైరల్ చేస్తున్నారు. సో భరణి గారు కూడా అదే పాయింట్ పైన మేబీ గొడవ పడి ఉండొచ్చు అని ఒక స్మాల్ ఐడియా. కాకపోతే వీళ్ళు పర్సనల్స్ డిస్కస్ చేయడం మాత్రం, అంటే బయటికి వెళ్ళి చూసి వచ్చింది భరణి గారు డిస్కస్ చేయడం మాత్రం అది absolutely wrong. Kalyan confession room కోసం డిస్కస్ చేయడం అది కూడా రాంగ్. సో ఇద్దరికి గట్టిగా పడుతుంది. ఇంకా గ్రూప్ గేమ్ అంటారా, ఇమ్ము కళ్యాణ్ స్ట్రాటజీ అయ్యి ఉండొచ్చు. అది అంటే ఇండివిజువల్గా ఆడమన్నప్పుడు గ్రూప్ గేమ్ ఆడకూడదు, అది ఒక పక్క తప్పైనా సరే మరో పక్క వాళ్ళ గేమ్ స్ట్రాటజీ అయ్యి ఉండొచ్చు అని వాళ్ళని ఇష్టపడే వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. సో మరి వీళ్ళిద్దరిలోది అసలు భరణి గారు కళ్యాణ్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎందుకు గొడవ అయింది అనేది మనకి ఎపిసోడ్ కానీ లైవ్ ఈరోజు టెలికాస్ట్ అయితేనే తెలుస్తుంది. మరి మీకేమనిపిస్తుంది, ఎవరు కరెక్ట్?